సుదీర్ఘ నిరీక్షణ తర్వాత ఎట్టకేలకు మంత్రివర్గం విస్తరణ జరిగింది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి జట్టులోకి మరో ముగ్గురు అమాత్యులు చేరారు. హైదరాబాద్ రాజ్భవన్లో ధర్మపురి ఎమ్మెల్యే అడ్లూరి లక్ష్మణ్, చెన్నూరు ఎమ్మెల్యే గడ్డం వివేక్, మక్తల్ శాసనసభ్యుడు వాకిటి శ్రీహరి చేత గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ ప్రమాణ స్వీకారం చేయించారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కొత్త మంత్రులకు పుష్పగుచ్చం అందించి శుభాకాంక్షలు తెలిపారు. కార్యక్రమానికి హాజరైన ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, స్పీకర్ గడ్డం ప్రసాద్, మండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి, మంత్రులు ఉత్తమ్, పొన్నం ప్రభాకర్, పొంగులేటి శ్రీనివాసరెడ్డి తదితరులు కొత్త మంత్రులకు అభినందనలు తెలిపారు. సామాజిక సమీకరణాల్లో భాగంగా ఓ మాదిగ, మాల, ముదిరాజ్ వర్గాలకు చెందిన ముగ్గురికి అవకాశం లభించింది.
I, Dr. Gaddam Vivek Venkatswamy, do swear in the name of God that I will bear true faith and allegiance to the Constitution of India as by law established, that I will uphold the sovereignty and integrity of India, that I will faithfully and conscientiously discharge my duties as a minister for the state of Telangana, and that I will do right to all manner of people in accordance with the Constitution and the law, without fear or favor, affection or ill will. I, Gaddam Vivek Venkatswamy, do swear in the name of God that I will not directly or indirectly communicate or reveal to any person or persons any matter which shall be brought under my consideration or shall become known to me as Minister for the state of Telangana, except as may be required for the due discharge of my duties as such minister.
అనే నేను
అడ్లూరి లక్ష్మణ్ కుమార్ అనే నేను శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం, విధేయత చూపుతానని, భారతదేశ సార్వభౌమాధికారాన్ని, సమగ్రతను కాపాడుతానని, తెలంగాణ రాష్ట్ర మంత్రిగా నా కర్తవ్యాన్ని శ్రద్ధతో, అంతఃకరణ శుద్ధితో నిర్వహిస్తానని, భయం కానీ పక్షపాతం కానీ రాగద్వేషాలు కానీ లేకుండా రాజ్యాంగాన్ని, శాసనాలను అనుసరించి ప్రజలందరికీ న్యాయం చేకూరుస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
అనే నేను.
అనే నేను అడ్లూరి లక్ష్మణ్ కుమార్ అనే నేను తెలంగాణ రాష్ట్ర మంత్రిగా నా పరిశీలనకు వచ్చినా లేదా నాకు తెలియవచ్చినా ఏ విషయాన్ని కర్తవ్యాలను సక్రమంగా నిర్వహిస్తానని, అవసరమైన మేరకు తప్ప ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ ఏ వ్యక్తికి లేదా వ్యక్తులకు తెలియపరచనని లేదా వెల్లడించనని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
అనే నేను.
వాకిటి శ్రీహరి అనే నేను శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం, విధేయతను చూపుతానని, భారతదేశ సార్వభౌమాధికారాన్ని, సమగ్రతను కాపాడుతానని, తెలంగాణ రాష్ట్ర మంత్రిగా నా కర్తవ్యాలని శ్రద్ధతో, అంతఃకరణ శుద్ధితో నిర్వహిస్తానని, భయం గాని, పక్షపాతం గాని, రాగద్వేషాలు గాని లేకుండా రాజ్యాంగాన్ని, శాసనాలను అనుసరించి ప్రజలందరికీ న్యాయం చేకూరుస్తానని దైవ సాక్షిగా మనస్ఫూర్తిగా ప్రమాణం చేస్తున్నాను.
అనే నేను.
వాకిటి శ్రీహరి అని నేను తెలంగాణ రాష్ట్ర మంత్రిగా నా పరిశీలనకు వచ్చిన లేదా నాకు తెలియవచ్చిన ఏ విషయాన్ని నా కర్తవ్యాలను సక్రమంగా నిర్వహించేందుకు అవసరమైన మేరకు తప్ప ప్రత్యక్షంగా గాని పరోక్షంగా గాని ఏ వ్యక్తికి లేదా వ్యక్తులకు తెలియపరచనని లేదా వెల్లడించనని దైవ సాక్షిగా పవిత్ర హృదయంతో ప్రమాణం చేస్తున్నాను.
రాహుల్ గాంధీ గారు ఒక మాట, దేశాన్ని కుదిపించే మాట. ఈ దేశంలో ఇంకా పార్లమెంట్ కానీ అసెంబ్లీ కానీ కడప ముట్టని, కడప తాకని, కడప తొక్కని వెనకబడ్డ జాతులు ఎన్నో ఉన్నాయి. కాబట్టే జనగణన కులగణన జరగాల. इस देश में जिनकी जितनी आबादी है उनकी उतना हिस्सेदारी मिलना चाहिए అనేటువంటి ఓ పెద్ద లోతైన ఆలోచన విధానంతో తీసుకొచ్చినటువంటి ఆలోచనని మన ప్రియతమ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మంత్రిమండలి అంతా కూడా అసెంబ్లీలో తీర్మానం చేసి, మేము కూడా వెనకబడ్డ జాతులకు ఖచ్చితంగా వెన్నంటి ఉంటాం, వెన్నంటి ఉంటే పార్టీ ఏదైనా ఉంది ఈ దేశంలో అంటే అది కాంగ్రెస్ పార్టీ అని మరొకసారి రుజువైందని నాకు అనిపిస్తా ఉంది. ఈరోజు మారుమూల కాన్స్టిట్యున్సీ మక్తల్ నియోజకవర్గం చిన్న స్థాయికించి సర్పంచ్ స్థాయికించి ఈ స్థాయికి పార్టీనే నమ్ముకొని పార్టీకే కట్టుబడి ఉండి 30 సంవత్సరాల సేవ చేసినటువంటి ప్రతి కాంగ్రెస్ పార్టీ కార్యకర్త ఈ రోజు ఆలోచన చేయాలి, కాంగ్రెస్ పార్టీని నమ్ముకుంటే ఈ విధంగా ఈ స్థానంలో నిలబెట్టగలదు అనేటువంటి పరిస్థితి ఈరోజు కనిపించా ఉంది. కాబట్టి ఖచ్చితంగా అధిష్టానం నా మీద పెట్టినటువంటి ఈ బాధ్యతను పూర్తి స్థాయిలో మనస వాచ కర్మేణ నిర్వహిస్తానని, వెనుకబడ్డ జాతుల గొంతాయే అవకాశం దొరికింది, ఖచ్చితంగా ఈ అవకాశాన్ని సద్వినియోగపరచుకొని రాబోయే రోజుల్లో తెలంగాణ రాష్ట్రాన్ని లేదా మక్తల్ నియోజకవర్గంకు సంబంధించినటువంటి అన్ని వెనుకబడ్డ జాతుల గురించి, తెలంగాణ రాష్ట్రం గురించి నాకు ఏ బాధ్యత అప్పచెప్పితే ఆ బాధ్యత పరిపూర్ణంగా నిర్వహిస్తానని మరొకసారి నా మీడియా సోదరుల ద్వారా ప్రభుత్వానికి మనస్ఫూర్తిగా నా తరఫున, మా కుటుంబ సభ్యుల తరఫున, నా నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల తరఫున మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. అదే మాదిరిగా ఉమ్మడి పాలమూరు జిల్లాలో ఉన్నటువంటి అందరు ఎమ్మెల్యేలు కూడా, ఉమ్మడి పాలమూరు జిల్లా అందరు ఎమ్మెల్యేలు కూడా ముక్త కంఠంతో ఏకైక నామం చెప్పింది వాకిటి శ్రీహరికి ఇవ్వడం మాకు అభ్యంతరం లేదు అని చెప్పినందుకు మా ఉమ్మడి పాలమూరు జిల్లా ఎమ్మెల్యేలందరికీ, మా మక్తల్ నియోజకవర్గ ప్రజలు ఈ స్థాయిలో నిలబెట్టినందుకు వారికి, అదే మాదిరిగా మరి నన్ను ఇన్ని సంవత్సరాల నుంచి పార్టీ కాపాడుకుంటున్నటువంటి కాంగ్రెస్ పార్టీకి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుతున్నాను. జై హింద్, జై హింద్, జై కాంగ్రెస్.